Malupu TV సమర్పణ. కడప జిల్లా ప్రొద్దుటూరు కొత్తపల్లి పంచాయతీ అమృత నగర్లో సుబ్బరాయుడు అనే అతను మద్యం మత్తులో మహిళను అసభ్య పదజాలంతో మాట్లాడి దురుసుగా ప్రవర్తించే ప్రయత్నం చేశాడని చుట్టుపక్కల ప్రజలు మందలించి మద్యం మత్తులో ఉండే సుబ్బరాయుడి భార్యను సుబ్బరాయుడు వాళ్ల అక్కను పిలిపించి విషయం చెప్పగా వారే రెండు దెబ్బలు కొట్టి ఇంటికి పిలుచుకుని వెళ్లిపోయారు. ఇంటికి వెళ్లిన తర్వాత సుబ్బరాయుడు చొక్కా విప్పదీసి పిడిబాకు తీసుకుని భార్య అక్క మీద కోపంతో నాకోసం వచ్చి వనన్ను కొడతారా, ఇప్పుడు నేను వాళ్లను చంపుతాను, ఎవరు అడ్డొస్తారో చూద్దామని కేకలు వేసుకుంటా వచ్చి అక్కడ మందలించే వారిపై దాడి చేయబోగా చిన్నపాటి ఘర్షణ జరిగి సుబ్బరాయుడు తన్నులు తిని గాయాల పాలైతే చెవిలో నుంచి రక్తం రావడంతో ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్కు వెళ్లగా పోలీస్ సిబ్బంది వారు ముందు ఆసుపత్రికి వెళ్లి వైద్యం ముందు చేయించుకోండి అని పంపించడం జరిగినది. అక్కడి నుంచి ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి రావడం జరిగినది. జిల్లా ఆసుపత్రిలో వైద్యులు మెరుగైన చికిత్స కోసం కర్నూలుకు రెఫర్ చేశారు. అప్పుడు వీరి వద్ద కర్నూలుకు వెళ్లే ఆర్థిక స్తోమత లేక జిల్లా ఆస్పత్రిలో ఉండే అవుట్ పోస్ట్ హెడ్ కానిస్టేబుల్ షబ్బీర్ని మా ఆర్థిక స్తోమత లేదు కర్నూలు వెళ్లేదానికి అని తెలుపగా మీరే ఏదో ఒకటి చేయాలని ప్రాధేయపడితే అప్పుడు out post head constable Shabbir ఈ విషయమై రూరల్ ఎస్ఐ మహమ్మద్ రఫీ వారికి తెలపగా హుటాహుటిన జిల్లా ఆసుపత్రికి వచ్చి పూర్తి విషయం క్షుణ్ణంగా పరిశీలించి అతని ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి తక్షణమే పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగినది. దగ్గరుండి out post head constable Shabbir S I వారి సిబ్బంది దగ్గరుండి అంబులెన్స్ మాట్లాడి కర్నూలుకు పంపించడం జరిగినది. ఈ పవిత్ర రంజాన్ నెలలో ఆర్థిక సహాయం చేసి ఎస్ఐ మొహమ్మద్ రఫీ మానవత్వం చాటుకున్నారు అని ఆసుపత్రిలో పలువురు హర్షం వ్యక్తం చేశారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
పో. ఏమ్మా? ఓకే అమ్మా, తీసుకోమా. తీసుకుని పో. గణేష్ సీన్ ఎవరు కొట్టింది? గణేష్ సీను
ఇద్దరే ఇద్దరే కదా కొట్టింది.
ఎవరు? పోండి, మీరు పోండి, అంబులెన్స్ వస్తుంది, పోండి. మరి నా నంబర్ పెట్టుకో, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయి.
అంబులెన్స్ డ్రైవర్ వచ్చినాడు.
చలో తొందర పోండి.
ఉందిలే సార్ నెంబర్.
నా నంబర్ రాసేవాళ్ళు
రే బాబు, సార్ నెంబర్ రాసుకో. సారు కేసు ఇచ్చి పదివేలు లెక్క ఇచ్చినాడు మీకు,
తాగన తాగి ఎందుకు ఇవన్నీ పంచాలు?
అర్థమైందా? పోయి చూపించుకో ఫస్ట్. కేసు గురించి కేసే సహాయం చేస్తారు సారు, అర్థమైందా? ముందు తీయాలి,
పోండి అమ్మా, ఆడికి పోయిన తర్వాత ఫోన్ చేయండి. మళ్ళీ నేను ఏదైనా కొంచెం చూసుకుంటాను, ఖచ్చితంగా కాదు మెసేజ్ చేస్తా.
అర్థమైందా
ఏమన్నా మీరు పోయి ఆడ పోయి అడ్మిట్ కాండి పోయి.
సార్?
జాగ్రత్త, జాగ్రత్త.
సంతకం పెడతావా నువ్వు? కొంత లేపు మాకు.